pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర దివ్య వాక్యములను ఆలకించుటకు మరొకసారి సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 3వ అధ్యాయము 15వ వచనం నుంచి 4వ అధ్యాయము 1వ వచనం వరకు మరియు 3వ వచనం నుంచి 6వ వచనం వరకు. రెండవ పట్టణము మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 20వ వచనం నుంచి 26వ వచనం వరకు. గౌరవ క్రీస్తు దేవుని యందు సహోదరి సహోదరులారా, ఈ యొక్క రెండు సువార్త పట్టణముల యొక్క ముఖ్యాంశము తన సోదరుని మూర్ఖుడా అని అనువారు నరకాగ్నిలో మగ్గును. మత్తయి గారి సువార్త 5వ అధ్యాయము 22వ వచనము. గౌరవ సహోదరి సహోదరుడా, నీవు క్రీస్తు దేవుని అచంచలంగా విశ్వసిస్తున్నావా? ఎందుకు విశ్వసిస్తున్నావు అని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? నీవు క్రీస్తు ప్రభువును ఎందుకు విశ్వసిస్తున్నావు? కేవలం నేను క్రైస్తవుడను అని చెప్పుకుంటూ మాత్రమే నమ్ముతున్నావా? లేక కేవలం వరాల కొరకై క్రీస్తు ప్రభువును నమ్ముతున్నావా? లేక కేవలం నీవు అడిగినవన్నీ ఇస్తారు కాబట్టి విశ్వసిస్తున్నావా? లేక నీకు నిత్య జీవితం అనగా మరణించిన పిమ్మట తండ్రి దేవుని సన్నిధి అయిన మోక్ష భాగ్యము అనుగ్రహిస్తారని నమ్ముతున్నావా? గౌరవ సహోదరి సహోదరులారా, పైన వేసిన ప్రశ్నలన్నీ సరి అయినవే. క్రీస్తు ప్రభువు దేవుడే, నీవు విశ్వసించాలి. క్రీస్తు దేవుడని గర్వంగా చెప్పుకో. ఎందుకంటే క్రైస్తవుడు అని చెప్పుకొనటం ఒక భాగ్యం. అది పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి దేవుని ఇచ్చిన భాగ్యం. నీవు నీ వ్యక్తిగత అవసరాలు మరియు కుటుంబ అవసరాలన్నీ అడగవచ్చు, తప్పులేదు. ఎందుచేతనంటే మన క్రీస్తు దేవుడు అడిగినవన్నీ ఇచ్చే దేవుడు. అంతేకాక నీకు మరణం పిమ్మట మోక్షరాజ్యం కూడా ఇచ్చే దేవుడు. అందువలన ఈ విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించడం తప్పు కాదు. అయితే పైనవన్నీ దేవుని కోరే ముందు లేక ఈ విషయాల విషయమై విశ్వసించే ముందు నిన్ను నీవు వ్యక్తిగతంగా నీ జీవితం ఎలాంటిదో ప్రశ్నించుకున్నావా? నీవు ఒక క్రైస్తవునిగా 10 ఆజ్ఞలను పాటిస్తున్నావా? త్రిసభ కట్టలను అనుసరిస్తున్నావా? మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం నుంచి 12వ వచనం చెప్పిన విధంగా అష్టభాగ్యాల ప్రకారము నీ క్రైస్తవ జీవితంలో జీవిస్తున్నావా? నీ స్నేహితులతోనూ, నీ బంధువులతోనూ, నీ పరిచయస్తులతోనూ, అన్నిటికన్నా ప్రధానంగా నీ కుటుంబ సభ్యులతోనూ నీ ప్రవర్తన, మాట తీరు ఎలా ఉన్నది ఒకసారి ప్రశ్నించుకో. ఆ ప్రవర్తన, ఆ మాట తీరు గౌరవప్రదంగా ఉన్నదా? ఈనాటి సువిశేషంలో క్రీస్తు ప్రభు నీ మాట తీరును పరిశీలించుకోమంటున్నారు. ఈనాటి సువార్తలో నీ నా మాట తీరు ఆ కాలంలో ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యుల కన్నా మిన్నగాను, ఈనాడు రక్షణ సువార్త బోధకులు లేక మత గురువులు మొదలగు వారి కన్నా సామాన్యమైన మన క్రైస్తవ జీవితం మెరుగ్గా ఉండాలంటున్నారు యేసుక్రీస్తు ప్రభువు. సహజంగా మత గురువులు, బోధకులు, కన్యస్త్రీలు క్రీస్తు దేవుని రక్షణ సువార్త వ్యాప్తిలో నిమగ్నమై ఉంటారు కాబట్టి సహజంగానే వారు దేవుని రాజ్యమునకు చేరువలో ఉంటారు. కాబట్టి వారి గురించి యేసుక్రీస్తు ప్రభువు అంతగా శ్రద్ధగా మాట్లాడటలేదు. కానీ అందరికీ క్రీస్తు ప్రభువు ఒక మంచి సలహా ఇస్తున్నారు. నీకు తప్పనిసరిగా మోక్షరాజ్యం కావాలంటే ఈ చిన్న చిట్కా పాటించు చాలు. ఏంట చిన్న చిట్కా అంటే, నీ బంధువునైనా, నీ కింద పని చేసేవారినైనా, నీ స్నేహితుడనైనా, అంతెందుకు నీ కుటుంబంలోని నీ బిడ్డలనైనా, భార్య భర్తనైనా, భర్త భార్యనైనా వ్యర్థుడా, వ్యర్థురాలా, మూర్ఖుడా, మూర్ఖురాలా అని ఎప్పుడైనా పిలిచావా? తక్కువ చేసి మాట్లాడావా? అదే వద్దంటున్నారు ఈనాడు సువిశేషంలో యేసుక్రీస్తు ప్రభువు మత్తయి సువార్త 5వ అధ్యాయం 22వ వచనం ప్రకారం. అంతేకాదు గౌరవనీయ సహోదరి సహోదరుడా, సహజంగా మన క్రైస్తవ సమాజంలో 10 ఆజ్ఞల ప్రకారము నరహత్యను చావైన పాపంగాను లేక కార్డినల్ సిన్ అని అంటారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 21వ వచనం ప్రకారం. కానీ ఈ రోజుటి సువిశేషంలో క్రీస్తు దేవుడు చెప్తున్న సందేశం ఏమంటే, పైన తెలుపబడినటువంటి పదాలైనటువంటి వ్యర్థుడా, మూర్ఖుడా అని తోటివారిని అనవద్దంటున్నారు. ఇది విన్నవారు ఎవరైనా అదేంటి, కనీసం ప్రతి మనిషి ఈ మాటలను తోటివారితో సహజంగా మాట్లాడినప్పుడైనా అనుకోకుండానే ఈ మాటలు వ్యర్థుడా, మూర్ఖుడా అని పలుకుతుంటారు కదా, అలాంటప్పుడు ఈ పదాలు ఎదుటివారి మీద అనకుండా ఎలా ఉంటారు, అది కష్టసాధ్యం కదా అని అంటారు. అసలు ఇది సాధ్యమేనా అని కూడా ప్రశ్నిస్తారు. కానీ ఆ ప్రశ్నకు క్రీస్తు ప్రభు ఈ సమాధానమును ఇస్తున్నారు. మత్తయి గారి సువార్త 19వ అధ్యాయం 26వ వచనంలో, మానవునికి ఇది అసాధ్యమే, కానీ దేవునికి అన్నీ సాధ్యమే అంటున్నారు. అయినా క్రీస్తు ప్రభువు ఈ మాటలు పలకవద్దు అనేది నీ నా ప్రయోజనం కొరకే. అది ఎలాగంటే, నీవు ఎవరినైతే వ్యర్థుడా లేక మూర్ఖుడా అని అంటావో ఆ వ్యక్తి నీపై ద్వేషం పెంచుకొని దూషిస్తూ దౌర్జన్యానికి దిగుతాడు. అటువంటి పరిస్థితుల్లో నీవు సదరు వ్యక్తితో సంధిని కుదుర్చుకోవటం కానీ క్షమాపణ కోరుకోవటం కానీ చెయ్యకపోతే ఆ చిన్న మాటలు వ్యర్థుడా లేక మూర్ఖుడా అను పదాలు నిన్ను కోర్టు మెట్టులెక్కిస్తుంది, నిన్ను శిక్షకు గురి చేస్తుంది, కారాగారంలో పెట్టిస్తుంది. అయినా నీవు మారకుండా చేసిన తప్పుకు మనస్తాప పడకుండానట్లయితే నిన్ను దేవుడు కూడా ఇష్టపడనంటున్నారు. నీవు దేవాలయమునకు వెళ్ళి ప్రార్థించిన ఫలితం ఉండదంటున్నారు. నీవు కానుకలు ఇచ్చిన వాటిని స్వీకరించనంటున్నారు. స్వయంగా యేసుక్రీస్తు దేవుడే నీవు దేవాలయానికి రాకముందే నీ శత్రువులతో మిత్రత్వం నెరపి దేవాలయానికి రమ్మంటున్నారు. అది గౌరవ సహోదరి సహోదరులారా, నీకు నాకు చిన్న పదాలు వాడుక పదాలుగా కనిపించు మూర్ఖుడా వ్యర్థుడా అను పదాలు ఇచ్చు ఫలితాలు. వీటిని పునీత పౌలు గారు మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం నుంచి 4వ అధ్యాయము 1వ వచనం వరకు మరియు 3వ వచనం నుంచి 6వ వచనం వరకు చెప్తున్నటువంటి వాక్యాల ప్రకారము ఈ రెండు మాటలను పలికిన వ్యక్తి దేవుని యొక్క దీవెనను వారి యొక్క మహిమను చూడలేరని చెబుతూ దానికి ఉదాహరణగా పునీత పౌలు గారు ధర్మశాస్త్రము పఠించు వారిని గురించి చెబుతున్నారు. యూదులు ధర్మశాస్త్రాన్ని పఠించినప్పుడు క్రీస్తు వెలుగును చూడలేరు. కానీ ఒక్కసారి ఆ వ్యక్తి క్రీస్తు వైపు తిరిగినట్లయితే ఆ ధర్మశాస్త్రం అనే ముసుగు తొలగింపబడి క్రీస్తు దేవుని యొక్క వెలుగును చూడగలుగుతారు. అదేవిధంగా ఈ రెండు మాటలను వాడుకగా ఉపయోగించే వ్యక్తి ఆ సమయంలో కోపం, క్రోధం అను ముసుగులో కప్పబడి ఉంటాడు. అందుకని పునీత పౌలు గారు కొరింథీయులకు చెప్పినట్లుగా ఎప్పుడైతే మనం మాట్లాడిన మూర్ఖుడా, దుర్మార్గుడా అన్న మాటలు తప్పని గ్రహించి ఆ మాటలు ఎవరిపై వాడామో ఆ వ్యక్తుల వద్దకు ఆత్మీయ ధైర్యంతో వెళ్ళి క్షమాపణ వేడుకుంటామో అప్పుడే మన పాపాలన్నీ మన్నించబడతాయి. దేవాలయానికి తీసుకువెళ్ళిన కానుకలు దేవునిచే స్వీకరించబడతాయి. దేవునికి విన్నవించుకున్న మొరలు ఆలకించబడతాయి. నీ కోరికలు నెరవేర్చబడతాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అంతేకాకుండా నీవు పరలోక రాజ్యమునకు అర్హుడవుతావు. నీవు క్రీస్తు ప్రభువునిచే నీతిమంతుడిగా పరిగణించబడతావు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నేటి పవిత్ర సువిశేష వాక్యాల యొక్క సారాంశము. ఇక ఇప్పుడు నీ వంతు, నీవే తెలుసుకో. నీవు ఆ చిన్న మాటలే కదా అని అశ్రద్ధతో నీ దుర్భాషల ద్వారా శత్రువులను పెంచుకొని న్యాయస్థానానికి వెళ్ళి శిక్షను పొంది దేవుని చేత కూడా విన్నపాలు తిరస్కరించబడతావా? లేక దానికి బదులుగా నీ నోటిని అదుపులో పెట్టుకొని అందరి మన్ననలను పొంది దేవుని చేత కూడా దీవించబడతావా? తెలుసుకో. నీ నిర్ణయము దుర్భాషలను వదిలిపెట్టే వైపు ఉన్నట్లయితే తదాస్తు, శుభమస్తు. నీకు క్రీస్తు ప్రభువు పరలోక రాజ్యాన్ని అనుగ్రహించుదురుగాక.
ఇక కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క వాక్య ధ్యానమును ముగించుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తివంతుడ, సర్వేశ్వర, సర్వాంతర్యామి, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభువా. ఈనాటి మీ పవిత్ర సువిశేష వాక్యం ద్వారా మేము తెలుసుకున్న సత్యం ఏమంటే, మీరు మానవుని ఎంత నిశితంగా పరిశీలిస్తారో అతని యొక్క ప్రవర్తన, చేతలు అన్నీ, చివరికి అతను మాట్లాడే దుర్భాషలతో సహా అన్ని విషయాలను నిశితంగా పరిశీలించి తదనుగుణంగా మమ్మల్ని దీవించే దేవా తండ్రి, ఈరోజు మీరు మాకు చెప్పినటువంటి సువిశేషం ప్రకారము మా యొక్క నోటి ద్వారా పలుకు దుర్భాషలను మేము అదుపులో పెట్టుకుంటూ మా యొక్క సత్ప్రవర్తన ద్వారా, సుబుద్ధుల ఇచ్చే మాటల ద్వారా దేవా మాకు మీరు ఇచ్చే మోక్ష భాగ్యం కన్నా మీకు మహిమ తెచ్చిపెట్టే విధంగా మేము జీవించే భాగ్యాన్ని మాకు అందరికీ దయచేయమని దేవా, ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క రాష్ట్రంలోనూ దేశంలోనూ విద్యా సంవత్సరం ప్రారంభిస్తుండగా ప్రభువా, ఈ విద్యా సంస్థ ప్రారంభంలో విద్యా సంస్థలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, ఆ విద్యా సంస్థలో పనిచేస్తున్న వారిని, విద్యా సంస్థ యజమానులను, విద్యా సంస్థలో చేరి చదువుకోవటానికి వస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను అందరినీ దీవించి వారి తల్లిదండ్రులు కూడా ఆశీర్వదించి చక్కగా ఈ సంవత్సరం అంతా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవా ఆ బిడ్డలు చక్కగా చదువుకునేటట్లుగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి యొక్క ఉద్యోగాలను లేక విధులను సక్రమంగా నిర్వర్తించే విధంగా మీ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని వారిపై కుమ్మరిస్తూ ఈరోజు మీరు సువిశేషంలో చెప్పిన విధంగా ఎవరు కూడా దుర్భాషలు ఆడుకోకుండా ఒకరినొకరు గౌరవించుకుంటూ చక్కగా ఉద్యోగ నిర్వహణ చేసే భాగ్యాన్ని ప్రసాదించమని, బిడ్డలు కూడా చక్కగా సత్ప్రవర్తనతో చదువుకునే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఆ దేవ దేవుడు లోకరక్షకుడైన యేసయ్య ఉద్యోగం నిర్వర్తిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, విద్యాసంస్థ యజమానులను, చదువుకుంటున్న బిడ్డలను దీవించి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మంచి ఆరోగ్యాలు, అంకిత భావము, విద్యార్థులకు చక్కగా చదువుకోవాలనే పట్టుదల, వివేకము, తెలివి, జ్ఞానము, విద్యాసంస్థ యజమానులు వారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న వారందరినీ గౌరవించే విధంగా దేవాదేవుడు దీవించుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.